గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రామగుండం కార్పొరేషన్ ఇరవై ఐదో డివిజన్ మాజీ కార్పొరేటర్ నగునూరి సుమలత భర్త రాజు కాంట్రాక్టర్లపై చేసిన ఆరోపణలపై వారు స్పందించారు. మున్సిపల్ కాంట్రాక్టు పనుల్లో కాంట్రాక్టర్లందరూ రింగ్ అయి తక్కువ కోట్ వేస్తూ అవినీతికి పాల్పడుతున్నారని అనడం అబద్ధమని అన్నారు. బ్లాక్మెయిల్ ప్రవృత్తిగా బ్రతికే నగునూరి రాజు కాంట్రాక్టర్లపై తప్పుడు ఆరోపణలు చేస్తూ తమను డబ్బులు అడుగుతున్నారని తెలిపారు. అసలే రామగుండం మున్సిపల్లో పనులు లేక చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవిస్తున్నామని, అలాంటి తమపై ఎలిజిబుల్ కాకున్నా కూడా కాంట్రాక్టర్కు టెండర్ వేస్తున్నారని నగునూరి రాజు అబద్ధ ప్రచారం చేస్తూ తమను ఇబ్బందులు పెడుతున్నారని ఆరోపించారు. రామగుండంలో ఇప్పటికే పనులన్నీ పెద్ద కాంట్రాక్టర్ల చేతుల్లోకి వెళ్లి ఇక్కడ తమకు ఉపాధి లేకుండా పోతుందని తెలిపారు.
ప్రతాప్ రెడ్డి,
కోడూరు రవి,
రవి,
కోడూరు రమేష్,
శశికాంత్ రెడ్డి,
సదానందం.
సదానందం.
సమీప ఫ్యాన్ బంద్ చేయండి.
మేము మున్సిపల్ కాంట్రాక్టర్లు. ఈ మధ్యన ఈ మధ్యన టెండర్లు కాన్ఫరెన్స్ చేసుకొని చేస్తున్నారని చెప్పేసి చాలామంది అంటున్నారు సోషల్ మీడియాలో కానీ అక్కడ కానీ. మేము ఏ టెండర్ కూడా కాన్ఫరెన్స్ కాలేదు, లెస్ వేసుకొని చేస్తున్నాం. ఇప్పటికి కూడా కాంట్రాక్ట్
చెల్లించు.
లెస్ వేసే చేస్తున్నాం కాంట్రాక్ట్, లెస్ మైనసే వర్క్లు చేస్తున్నాము. అదే హైదరాబాద్ కాంట్రాక్ట్లు కానీ ఎక్కడైనా పెద్ద పెద్ద వర్కులు మొత్తం కూడా కాన్ఫరెన్స్ చేసుకొని వాళ్ళు ఎక్సెసివ్ టెండర్లు చేస్తున్నారు. మేమైతే లెస్కే చేస్తున్నాం, మేము కాన్ఫరెన్స్ కాలేదు ఇప్పటికి కూడా. దాని మీద ఇష్టమైనట్టుగా వార్తలు వస్తున్నాయి, అవన్నీ తప్పు అవి.
పనులు చేసుకుందామని ఒక మంచి ఆలోచనకు వచ్చినాం. ఎవడో హైదరాబాద్ వాడు ఎవడో వరంగల్ వాడు వేస్తే కనీసం ఒక లీడరు ఫోన్ లిఫ్ట్ చేసే పరిస్థితి లేదు ఇక్కడ. ఇవన్నీ సోయి లేకుండా నువ్వు నీ డివిజన్లో వేయించినాం కదా రెండు కోట్ల వర్కులు, దయాదండం పెట్టినావు కదా, వాడు ఇంటలేడంటే మాకే కదా ఫోన్ చేసింది, వాళ్ళతో మాట్లాడు, ఆ రోడ్ ఏపి ఇదేపి అని. దాని మీద కూడా కాంట్రవర్సీ చెప్పినావు. గౌరవ ఎమ్మెల్యే గారు రెండు కోట్ల వర్కులు చేసిండు నీ డివిజన్లో. నువ్వు నువ్వు ఎన్ని మాటలన్నా ఎన్ని బ్రోకరేషాలు వేసినా కూడా నీకు చిత్తశుద్ధి లేకపోతే ఊరుకో. కానీ ఉత్తగా జరుగుతున్న అభివృద్ధిని కాదని మా కాంట్రాక్టర్ల మీద ఏదో అరిగోస ఉంచుకోవాలంటే జనాలు ఎవరు చూస్తూ పిచ్చోళ్ళు కాదు. ఖచ్చితంగా దీనికి రానున్న రోజుల్లో ఖచ్చితంగా సమాధానం చెప్తారు. దయచేసి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం. మీరేమో అంటున్నారు కదా పేపర్స్ ఏదో డాక్యుమెంట్ టెండర్ ఈ ప్రొక్యూర్మెంట్ ప్లాట్ఫామ్లో ఎలిజిబుల్ లేని కాంట్రాక్టర్లకి వర్కులు ఇచ్చారు అని పెడుతున్నారు కదా. ఆర్టీఏ సమాచార హక్కు అనే ఒక హక్కు ఉన్నది కదా, దానికి సంబంధించిన ఆర్టీఏ పెట్టు పెట్టి డాక్యుమెంట్స్ అన్నీ తీసుకోండి, తీసుకొని నిజంగా వెరిఫై చేసి అలా ఎలిజిబుల్ లేకపోతే కలెక్టర్ గారు ఏసీఎల్బి మేడం గారు, మా కమిషనర్ గారు, మా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, ఎస్సీ వీళ్ళంతా చదువుకోకుండానో లేకపోతే ఈ ప్రొక్యూర్మెంట్ ప్లాట్ఫామ్ వాళ్ళ ఇంట్లోదో మా ఇంట్లోదో కాదు కదా సార్ మేము అడిగేది. ఇవన్నీ ఉండంగా కూడా బయట వాళ్ళు వచ్చి నుంచి సోషల్ మీడియాలో మరియు ఇతర ఇతర వార్తలలో ఒక రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ మీద ఆధారపడి నిత్యం ప్రతి ఆఫీసర్ని, కాంట్రాక్టర్లని బ్లాక్మెయిల్ చేసుకుంటూ ఒక దొంగ, ఒక అబద్ధాల కోరి నగునూరి రాజు అనే కార్పొరేటర్ వారి భర్త అవినీతి ఆరోపణలు అంటూ ఈ రామగుండంలో ఉన్న ప్రజానికాన్ని, మమ్మల్ని చాలా రకాలుగా ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బందులు గురి చేస్తుండు, ఇప్పుడు కూడా గురి చేస్తున్నాడు. అయినా మేము మా వృత్తిపరంగా మేము కాంట్రాక్టర్లం కాబట్టి మేము ఎక్కడ కూడా మాట్లాడొద్దు, ఎందుకంటే మేము తెల్లారులేస్తే రోడ్ల మీద ఉంటాం, ఎందుకు వాళ్ళతో మాకు పంచాయతీ అని ఎన్నోసార్లు ఎన్నో బ్లాక్మెయిల్ చేసినా కూడా మేము చాలా ఓపికగా ఉన్నాం. అటువంటి బ్లాక్మెయిలిస్టు కదా, నీకు ఒక్కనికే అవినీతి గురించి జరిగితే ఈ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ నుంచి నువ్వు ఎన్ని ఫండ్స్ తీసుకున్నావు, మా కాంట్రాక్టర్ల దగ్గర నుంచి ఎన్ని పర్సెంటేజ్లు తీసుకున్నావు అనేది నీ చరిత్ర తెలియదు అనుకుంటున్నావా? నీ డ్రామాలు ఇకనైనా ఆపుకో. ఈరోజు దమ్మున్న ఒక కా దమ్మున్న ఒక నాయకుడు వచ్చిండు రామగుండానికి. ఎన్నడూ జరగని అవిని ఎన్నడూ జరగని నవ నిర్మాణ పనులు వందకు వంద శాతం చేస్తుండ్రా. బ్రోకర్గా నీకు చూడలేకపోతే కళ్ళున్నాయి, మేము చూపెడతాం ఎక్కడెక్కడ పనులు ఎత్తున్నా అనేది. కొన్ని ఊర్లు అన్నా మేము మాకు బాధేస్తుంది అన్న, మేము దొంగలమా అన్న, మేము దొంగలమా అన్న, మాకు కడుపున పిల్ల ఎత్తది అన్న, మేము దొంగలమా?